హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మేము వినాయకుడిని ఎలా నిమజ్జనం చేశామో చూడండి. మనము చెరువులకు కానీ నదులకు కానీ తీసుకుపోయే వసతి లేకుంటే మనం ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. ఎలా నిమజ్జనం చేయాలో చూడండి. స్వామిని కదిలించేటప్పుడు ఇలా చెప్పాలి: యథాస్థానం ప్రవేశయామి పూజార్థం పునరాగమనాయ చ అని చెప్పి ఉద్వాసన చెప్పాలి. దీనికి అర్థం, నీ స్థానానికి వెళ్ళి మళ్ళీ పూజకు మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని అర్థం. ఇలా చెప్పి గౌరమ్మను వినాయక స్వామిని కదిలించి పీట కూడా కదిలించాలి. శుక్రవారం మంగళవారం కదిలించరాదు. మరుసటి రోజు యథాశక్తి నైవేద్యం ఇచ్చి కదిలించాలి. మరుసటి రోజు శుక్రవారం మంగళవారం అయితే కదిలించకూడదు. పండుగ రోజే రాత్రే పాలు నైవేద్యం ఇచ్చి కదిలించవచ్చు. మనకు ఇష్టమైతే 5-9 రోజులైనా స్వామిని కూర్చోబెట్టుకొనవచ్చును. మా గోదా పాండా బండిని స్వామికి రథంలా అలంకరించి స్వామిని ఊరేగింపు చేశాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
DJ Raju Crazy, Raju Crazy, Palda, Palda.
Shankar ji का बेटा गाड़ी में बैठा, ఇక చూసుకో నా మాట రామ్ రాట. శంకర్ జీ కా బేటా గాడి మే బైఠా, ఇక చూసుకో నా మాట రామ్ రాట. పోర పోరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం, కట్టలు కట్టలు చందాలేసి హుండీ లేసినాం, మహల్వాన్ గణేష్ తెచ్చి మండపంలా కుసబెట్టినాం. మా గల్లీ కా గణేశుడు గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గల్లీ కా గణేష్. మా గల్లీ కా గణేశుడు గణపతి బప్పా మోరియా, గల్లీ కా గణేష్. This is Rahul the Blinker.
DJ Raju Crazy, Raju Crazy, Palda, Palda.
పంపులు తెచ్చి తడకలు కట్టినాం, టెంట్ హౌస్ పోయి లైటింగ్ తెచ్చినాం, బంతి పూల మాలలు కట్టినాం, కింటలి కొబ్బరికాయలు
వినాయక చవితి వేడుకల్లో గణపతి బప్పా మోరియా అని అంటూ నినదిస్తారు. కానీ మోరియా అనే మాటకు అర్థం ఎవరికీ తెలియదు. మరి మోరియా అనే మాట నినాదంగా ఎలా మారింది, దానికి అర్థం ఏమిటి, దాని వెనుక ఉన్న అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. మోరియా అసలు కథ. 15వ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు ఉండేవాడట. అతడు మహారాష్ట్రలోని పూణేకు 21 కిలోమీటర్ల దూరంలో చించ్వాడ్ అనే గ్రామంలో నివసించేవాడు. ఆయన గణపతికి పరమభక్తుడు. గణపతిని పూజించేందుకు చించ్వాడ్ నుంచి మోర్గావ్కు రోజూ కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కల్లో కనిపించి అక్కడికి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. గణపయ్య చెప్పడం భక్తుడు వెళ్ళకపోవడమునా వెంటనే మోరియా నదికి వెళ్ళాడు. గణపతి చెప్పినట్టుగానే అక్కడ మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికిందట. ఈ విషయంలో ఆ నోట ఈ నోట స్థానికులు తెలిసింది. దీంతో మోరియా గోసాని ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కల్లో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట. మోరియా గోసాని పాదాలను తాకి మోరియా అంటే గోసాని మంగళమూర్తి అంటూ మొక్కారట. గణపతి ప్రతిమను నది నుంచి తెచ్చిన మోరియా గొప్ప భక్తుడు కాబట్టి అప్పటి నుంచి గణపతి ఉత్సవాల్లో ఆయన పరమభక్తుడు మోరియా గోసావి ఓ భాగమైపోయాడు. ఆనాటి నుండి గణపతి బప్పా మోరియా అనే నినాదం కొనసాగుతోంది. భక్తవల్లభుడైన వినాయకుడు సేవలో మోరియా గోసావి తరించిపోయాడు.
మేము వినాయక స్వామిని నిమజ్జనానికి ఊరేగించేటప్పుడే బయట కూడా వినాయక స్వాములందరూ నిమజ్జనానికి బయలుదేరారు, ఊరేగింపుగా వెళ్ళారు. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. నిమజ్జనం చేసేటప్పుడు ఇలా చెప్పాలి: గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర బ్రహ్మనిలయే తత్ర గచ్చ గణాధిప అని చెప్పి రెండుసార్లు స్వామిని ముంచి మూడవసారి నీళ్ళల్లో వెల్లకిలా వదలాలి, బోర్లా వేయరాదు. ఇలా వినాయక స్వామి గౌరమ్మ పక్కన చేరి పూజలు అందుకొని గంగమ్మ ఒడిలో చేరాడు. విగ్రహం కరిగిన తర్వాత చెట్లల్లో గాని తొక్కని స్థలంలో గాని ఆ నీళ్ళని పోయాలి. మేము ఇలా వినాయక చవితి సంబరాలు జరుపుకున్నాము. మా ఇంటికి దగ్గరలోనే ఒక చెరువు ఉంది. అక్కడ వినాయక స్వాములందరూ నిమజ్జనానికి వస్తున్నాయన్నమాట. మేము కూడా ఇంట్లో నిమజ్జనం చేసుకొని చూడ్డానికి అక్కడికి వెళ్ళాము. మా గోదా బాగా ఎంజాయ్ చేసింది.
ఈ వీడియోలో డ్యాన్స్ చేసింది మా వదిన వాళ్ళ పిల్లలు Lekshna, Pranavi, Navaneeth Ram. Thank you for watching. Bye.